హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం. ఈరోజు మన వీడియోలో సనాతన ధర్మంలో నియోగ ధర్మం అని ఒక ఆచారం ఉంది. ఆ ఆచారం గురించి ఈ వీడియోలో మనం చూద్దాము. ఒకవేళ ఇంతకు ముందే మీకు కానీ నియోగ ధర్మం గురించి కానీ మీకు కానీ తెలిసినట్టయితే మీరు మాకు కమెంట్ చేయండి. ఇంకా మీరు విషయాన్ని తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చూసేటప్పుడు చూడండి, శ్రీదేవి భాగవతము, దీని యొక్క గ్రంథకర్త ఆచార్య బేతవోలు రామబ్రహ్మం. ఈ యొక్క పుస్తకానికి కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారాన్ని అందుకున్నటువంటి పుస్తకం ఇది. దీనిలో మనం చూసేటప్పుడు చూడండి, ఇక్కడ ఒక విషయం జరుగుతుంది. అదేమనంటే, హిందూ గ్రంథాల్లో అనేక పురాణాలని రాసినటువంటి రచయిత వ్యాసుడు చేసినటువంటి ఒక నియోగ ధర్మం గురించి ఈ వీడియోలో చూద్దాం. చూడండి, చూసేటప్పుడు సత్యవతి వ్యాసుడు చేసింది ధర్మమేనా అనేసి మనము వీడియో టైటిల్గా చూడొచ్చు. శ్రీదేవి భాగవతం ప్రథమ స్కందము పేజీ నంబర్ 64లో ఇక్కడ భీష్ముడు చెప్పేటువంటి ఒక సలహా సత్యవతికి, దాని ప్రకారము వ్యాసుడిని పిలిపించి సత్యవతి కోడళ్ళతో నియోగ ధర్మాన్ని జరిగిస్తూ ఉండరు. చూడండి, చూసేటప్పుడు భీష్ముడు అంగీకరించలేదు. తండ్రి కోసం అలనాడు ప్రతిజ్ఞ చేశాను గనక రాజ్యము చేయను, వివాహము చేసుకోను అని మరొకసారి భీష్మించాడు. వంశం ఎలా నిలబడుతుందా అని సత్యవతికి దిగులు పట్టుకుంది. దానికి తోడు అరాజకం వచ్చి పడిందే అని మరొక భయం. అప్పుడు ధర్మశాస్త్రవేత్త భీష్ముడు ఒక సలహా చెప్పాడు. సద్బ్రాహ్మణుణ్ణి పిలిపించి కోడలితో నియోగించమన్నాడు. ఆ పుట్టేవాడు విచిత్ర వీరుడికి క్షేత్రార్జుడు అవుతాడు కనుక కుల రక్షణ కోసం ఈపాటిది తప్పు కాదన్నాడు. అప్పుడు ఆ మనుమడికి ఈ రాజ్యం అప్పగిద్దువు గాని నేను అతడి ఆజ్ఞను శిరసా వహిస్తాను అని కూడా మాట ఇచ్చాడు. ఇక్కడ ఏం జరుగుతుందంటే, సత్యవతి కొడుకులు చనిపోతారు, వాళ్ళ యొక్క కోడలకి బిడ్డలుండరు, అంటే రాజ్యాన్ని చూసుకుండేవారు ఉండరు. అప్పుడు సత్యవతి పోయి భీష్ముడికి చెప్పొద్దు, ఈ రాజ్యాన్ని చూసుకో అంటే, ఈ భీష్ముడు చెప్తుండు, వద్దు, ఒక సద్బ్రాహ్మణుణ్ణి పిలిపించి నువ్వేం చెయ్యి, నియోగ ధర్మాన్ని జరిగించు మీ కోడళ్ళతో, వాళ్ళకి పుట్టే బిడ్డల్ని రాజ్యానికి రాజుగా చెయ్యి, వాళ్ళకి నేను శిరసా వహిస్తాను అనేసి భీష్ముడు చెప్తా ఉండు. అదే ప్రకారం సత్యవతి ఏం చేస్తుందంటే, భీష్ముడు చెప్పినట్టుగా ఒక సద్బ్రాహ్మణుణ్ణి పిలిపిద్దామని చూసి ఆలోచించి ఇక్కడ చూసేటప్పుడు సత్యవతి సరేనని సమ్మతించింది.
తాను కన్యగా ఉన్నప్పుడు పరాశరుడి వల్ల జన్మించిన వ్యాసుణ్ణి, కానీనుడు కన్యకు పుట్టినవాడు, స్మరించింది. తలచినంతనే ప్రత్యక్షమయ్యాడు వ్యాసుడు. తల్లికి నమస్కరించి నిలబడ్డాడు. భీష్ముడు వచ్చి పొగలేని అగ్నిలా ఉన్న అన్నగారికి సపర్యలు చేశాడు. సత్యవతీదేవి మెల్లగా తన మనసులో ఉన్న మాట బయలుపెట్టింది. వంశం నిలబెట్టమంది. వ్యాసుడు ఆప్తవాక్యంగా స్వీకరించాడు, అంగీకరించాడు, ఓం అన్నాడు. ఋతుకాలాన్ని ప్రతీక్షిస్తూ అక్కడే ఉండిపోయాడు. అంబిక ఋతుస్నానం చేసింది. వ్యాసుడు కలిశాడు. గర్భవతి అయ్యింది. గుడ్డివాడు పుట్టాడు. సత్యవతి దుఃఖించింది. రెండవ కోడలు అంబాలికను నియోగించింది. ఆవిడకు ఒక పాండురోగి జన్మించాడు. వాడు రాజ్యానికి పనికిరాడే, ఎలాగా అని సత్యవతి బాధపడింది. ఏడాది గడిచాక మరొక్కసారి వ్యాసుణ్ణి స్మరించి రప్పించింది. కోడలిని పిలిచి అంబాలికనే మరొక్కసారి ప్రయత్నించమంది. ఈసారి అంబాలిక తన బదులు దాసిని నియమించింది. వ్యాసుడు కలిశాడు. ధర్మాంశంతో విదురుడు జన్మించాడు. ఇలా వ్యాసుడు ధృతరాష్ట్ర, పాండు, విదురులకు జన్మకారకుడై యయాతి వంశాన్ని నిలబెట్టి భ్రాతృధర్మం నెరవేర్చాడు. చూడండి, ఇక్కడ చూసేటప్పుడు సత్యవతికి కొడుకులు చనిపోతానే వాళ్ళ కోడలికి పిల్లలు ఉండరు. అప్పుడు ఈ వ్యాసుని పిలిచి ఇలా నియోగ ధర్మాన్ని చేస్తానే, అంటే ఒక బ్రాహ్మణుడి దగ్గర పిల్లలు లేకపోతే వాళ్ళ కోడల్ని పంపించింది. అతను ఏం చేసిండంటే ఇద్దరు కోడళ్ళతోనూ కలిసి కామపు చేష్టలు చేస్తానే, అంటే వాళ్ళతో వ్యభిచారం చేస్తానే వాళ్ళకి పిల్లలు పుడతారు. ఒకడు గుడ్డివాడుగా పుడతాడు, ఒకడు రోగంతో పుడతాడు. మళ్ళా తర్వాత పిలిచినప్పుడు ఈసారి కోడలతో పోకుండా కోడల యొక్క పని మనిషితో పోయి ఆమెకి బిడ్డ పుడతాడు. ఇలా ఈ ముగ్గురికి జన్మకి కారణమయ్యి ఆ రాజ్యాన్ని వ్యాసుడు నిలబెడతాడు. ఈ వీడియో చూస్తున్న ప్రియ వీక్షకులారా, హైందవ సహోదరి సహోదరులారా, మీరే ఆలోచించండి. నియోగ ధర్మం అంటే ఇదే. బ్రాహ్మణు జతలో పిల్లలు లేకుండా ఉంటే స్త్రీలను పంపించడం, వాళ్ళతో వ్యభిచారం చేయడమే నియోగ ధర్మం. ఇది సనాతన ధర్మంలో అనాది కాలం నుండి, అంటే సనాతన ధర్మం ఎప్పుడు ప్రారంభమైందో అప్పటి నుంచి ఇటువంటి పనులు చేస్తూ ఉంటారు. ఇది ఎంతవరకు సరి అయిన ఒక పద్ధతి అయిందో మీరే ఆలోచించండి. అనేక మంది ఈరోజు వచ్చి మాట్లాడుతూ ఇది మా గ్రంథాల్లో లేదు, మీరే ఎవరో సృష్టించారు అని తప్పుగా ప్రచారం చేస్తున్నారు. పైగా బైబిల్లో బూతులున్నాయని మాట్లాడుతున్నారు. ఇటువంటి పని చేయడం ఇది బూతు కాదా?
అనేక పురాణాలు రాసినటువంటి, మహాభారతం రాసినటువంటి వ్యాసుడే ఇటువంటి పని చేసిండు కదా, ఇది ఎంతవరకు సరి అయినది మీరే ఆలోచించండి. ఇటువంటి పనులు చేసేవారిని దేవతలుగా, దేవుడుగా ఎవరైనా ఆరాధిస్తారా? ఒకసారి ఆలోచించండి. ఇలా హైందవ గ్రంథాల్లో అనేకమైన తప్పుడు కార్యాలు పెట్టుకొనేసి, నీచమైన పనులు పెట్టుకొని బైబిల్ని దూషించడం ఇది ఎంతవరకు సరి అయినది మీరే ఆలోచించండి. ఈ యొక్క నియోగ ధర్మం గురించి మీరు మాతో ఏదైనా స్పందించాలనుకుంటే ఈ విషయం గురించి కమెంట్ ద్వారా మీ అభిప్రాయాన్ని మాకు తెలపండి. ఇటువంటి మరెన్నో వీడియోలు చూడాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం. అంతవరకు దేవుడు మిమ్మల్ని కాపాడునుగాక. ఆమేన్.